ఈరోజే ఎన్నికల నగారా. అవును, ఈరోజే ఎన్నికల నగారా అయితే మోగించబోతున్నారు. మధ్యాహ్నం మూడు గంటలకు సార్వత్రిక ఎన్నికల నోటిఫికేషన్ విడుదల. పన్ పద్దెనిమిదవ లోక్సభకు సంబంధించిన ఇవి. పద్దెనిమిదవ లోక్సభ, ఏపీ సహా నాలుగు రాష్ట్రాల అసెంబ్లీ ఎన్నికలకు తేదీలు ప్రకటన. దేశంలో అతిపెద్ద ప్రజాస్వామ్య పండుగకు శనివారం నగారా మోగబోతుంది. సార్వత్రిక ఎన్నికలు షెడ్యూల్ ఈరోజు మధ్యాహ్నం మూడు గంటలకు విడుదల కాబోతుంది. విజ్ఞాన్ భవన్ ప్లీనరీ హాల్లో జరిగే విలేకరుల సమావేశంలో కేంద్ర ఎన్నికల సంఘం ప్రధాన కమిషనర్ రాజీవ్ కుమార్, మిగిలిన ఇద్దరు కమిషనర్లు జ్ఞానేష్ కుమార్, సుఖ్బీర్ సింగ్ సంధులతో అంటే వీరితో కలిసి పద్దెనిమిదవ లోక్సభతో పాటు ఆంధ్రప్రదేశ్, ఒడిస్సా, అరుణాచల్ ప్రదేశ్, సిక్కిం రాష్ట్రాల అసెంబ్లీ ఎన్నికల షెడ్యూల్ను కూడా ప్రకటిస్తున్నారు. ఇందుకు సంబంధించిన పత్రికా ప్రకటన కూడా ఎన్నికల సంఘం విడుదలైతే చేసింది. సో మనకి మూడు గంటలకు అయితే మొత్తంగా లైవ్ అయితే వస్తుంది అనమాట. సో వచ్చిన వెంటనే మీకు వీడియో రూపంలో క్లియర్గా తెలియజేస్తాను ఏ రోజు నుంచి అయితే పోలింగ్ అయితే జరగబోతుంది ఏంటనేది. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుంది.